వచ్చినటువంటి అప్డేట్ ఏంటంటే, కవిత గారు ఏమైనా బిగ్ బాస్లో రాబోతున్నారా? కవిత అంటే ఏ కవిత? మళ్ళీ మీరు కన్ఫ్యూజ్ అవుతారేమో. కల్వకుంట్ల కవిత, కల్వకుంట్ల కవిత అనే ఆమె త్వరలో బిగ్ బాస్లోకి రాబోతుంది అనేటువంటి టాపిక్ కూడా బాగా కూడా వైరల్ అవుతున్నది. ఎందుకని ఆమె అవుతున్నది అంటే, బిగ్ బాస్లో తీసుకోవడానికి వాళ్ళు కొన్ని రకాలైనటువంటి క్వాలిటీస్ చూస్తారు. ఎవరైతే రీసెంట్ కాలంలో ఫేమస్ అయ్యారో, ఎవరైతే రీసెంట్ కాలంలో విచిత్రమైన వేషాలు వేస్తున్నారో, ఎవరైతే రీసెంట్ కాలంలో విచిత్రంగా మాట్లాడుతున్నారో వాళ్ళందరినీ కూడా బిగ్ బాస్లో తీసుకుంటారు. ఈ లక్షణాలన్నీ కూడా కల్వకుంట్ల కవిత గారిలో హండ్రెడ్ పర్సెంట్ కనిపిస్తున్నాయి. కాబట్టి త్వరలో కూడా కల్వకుంట్ల కవిత గారు బిగ్ బాస్లో కాంటెస్ట్గా వెళ్ళబోతున్నారు అనేటువంటి ఫిక్స్ అయిపోవచ్చు. ఎందుకంటే కవిత గారు రీసెంట్గా బయటకు వచ్చారు జైల్లో నుంచి. వచ్చిన తర్వాత ఆమె రీసెంట్గా ఆమె ఒక బ్లాస్ట్ అయిపోయింది. బ్లాస్ట్ అయిపోయి ఇక ఒక్కొక్కరిని ఒక్కొక్క కామెంట్, బిగ్ బాస్లో చూడండి ఒక్కొక్కళ్ళు వేరే వాళ్ళని కామెంట్స్ చేస్తుంటారు, ఎగతాళి చేస్తుంటారు. అలా ఇప్పుడు కవిత గారు బయట చేసేస్తుంది ఓపెన్ బిగ్ బాస్ లాగా. ఆమె అంటుంది కేసీఆర్ గారి చుట్టూ దయ్యాలు తిరుగుతున్నాయి అంటుంది. కేసీఆర్ గారి చుట్టూ దయ్యాలు తిరుగుతున్నాయంటే ఆ దయ్యాలు ఎవరు అనేది ఆమె చెప్పట్లా. కొంతకాలం తర్వాత ఇంక ఓపెన్ అయిపోయింది. సంతోష్ అనేటువంటి ఒక దయ్యం ఉంది, కేటీఆర్ అనే ఒక దయ్యం ఉంది అని ఆమె స్పష్టంగా చెప్తుంది. ఎందుకు చెప్తుందంటే ఆమె కేసీఆర్ గారికి ఉత్తరాలు రాస్తుందంట. ఆమె రాసినటువంటి ఉత్తరాలు కేసీఆర్ గారికి అందట్లేదు. అది ఆమె చేసినటువంటి ప్రధాన సమస్య. ఒక తండ్రిని కూతురు కలవలేకపోవటం ఏంటి? ఒక తండ్రి తన కూతుర్ని, తన కన్న కూతుర్ని కలుసుకోవడానికి ఇష్టపడలేదంటే తప్పు ఎవరిలో ఉంది అనేది కూడా గమనించాలి. కవిత ఏమైనా బాగా అల్లరి చేస్తుందేమో, అందుకే వాళ్ళ నాన్న ఎందుకు వచ్చిన తలకాయ నొప్పిరా అని ఆమె దగ్గర తీసుకోవట్లేదేమో అనేటువంటి మాటలు కూడా వినబడుతున్నాయి. ఎందుకంటే కవిత గారికి చాలా ఇగో అని, ఇగో ఉమెన్ ఆఫ్ ఇండియా అంటే ఎవరంటే కవిత. కల్వకుంట్ల కవితకు ఉన్నంత ఇగో ఎవరికీ లేదు. కల్వకుంట్ల కవితకు ఉన్నటువంటి రాజకీయమైనటువంటి కోరికలు ఎవరికి లేవు. తాను తెలంగాణ చీఫ్ మినిస్టర్ అవ్వాలనే కవిత గారికి బలమైన కోరిక ఉంది. కేసీఆర్ గారి తర్వాత నెక్స్ట్ ఒకవేళ వస్తే ఈ యొక్క టీఆర్ఎస్ తరఫున కానీ సీఎం ఎవరైతే ఎవరంటే కవిత గారే, కల్వకుంట్ల కవిత గారే కాబోయే సీఎం అనేటువంటిది ఆవిడ కోరిక. ఎందుకంటే మగవాళ్ళతో పాటు ఆడవాళ్ళతో సమానమైనటువంటిది ఉంది కదా. ఈ విధంగా మొదటి నుంచి కూడా విపరీతమైనటువంటి ఒక అల్లరి కూడా చేస్తుంది పార్టీలో అని కూడా చెప్తున్నారు. ఆమె ఆమె పోరు పడలేకే కేసీఆర్ గారు కూడా ఆమె దూరంగా పెట్టించారు. ఆమెకు అపాయింట్మెంట్ కూడా ఇవ్వట్లేదండి. ఇవ్వకపోతే ఇంకేం చేయలేక ఆమె లెటర్లు రాస్తుందంట కేసీఆర్ గారికి, తన తండ్రికి. ఆ లెటర్లు రాస్తే అవి చేరుతున్నాయి కానీ మరి కేసీఆర్ గారికి డైరెక్ట్గా ఈ లెటర్ చేరదు కదా. మధ్యలో కొంతమంది ఉంటారు, అసిస్టెంట్స్ ఉంటారు, కొంతమంది నాయకులు కూడా చూసే అవకాశం ఉండదు లెటర్స్. వాళ్ళు పరిశీలించిన తర్వాత కేసీఆర్ గారి దగ్గర పోతాయి. మరి వాళ్ళు ఏం చేస్తున్నారు, ఈ లెటర్స్ని ఈమె రాసే విషయాలన్నీ చూసి చదివి చించి పక్కన పడేస్తున్నారు. మరి కేటీఆర్ గారు కూడా ఈ కవిత రాసిన లెటర్స్ చూసి ఆ కేటీఆర్ గురించి ఏమైనా వ్యతిరేకంగా చెప్తున్నదా, లేకపోతే సంతోష్ గురించి వ్యతిరేకంగా చెప్తున్నదా, లేకపోతే హరీష్ రావు గురించి వ్యతిరేకంగా చెప్తున్నదా, ఇవన్నీ కూడా ఆమె ఆమె రాసిన లెటర్స్ అని వాళ్ళు చదువుతున్నారు. ఆ విషయం కవిత తెలియదు. కవిత రాసి కవిత కేసీఆర్కి రాసే ప్రతి లెటర్ కూడా హరీష్ రావు చదువుతున్నాడు, కేటీఆర్ చదువుతున్నాడు, సంతోష్ రావు చదువుతున్నాడు. మధ్యలో ఉండే లెటర్స్ అంటే ఇది ఒక తండ్రికి రాసినటువంటి లెటర్ కాబట్టి అందులో ఉండే విషయాలన్నీ వీళ్ళు చదువుతున్నారు. ఆ విషయం కవిత తెలియదు. ఇప్పుడు ఏమైందంటే వాళ్ళు ఒక స్టేజ్ దాటిపోయారు. కవితను ఎక్కడ కవితకు పంచర్ పెట్టాలని డిసైడ్ అయిపోయారు. కంచర్ కవితకు పంచర్ పెట్టాలి. ఎలా పంచర్ పెట్టాలంటే ఆమె రాసినటువంటి లెటర్ని కూడా బయట పెట్టేశారు. బయట పెట్టేసేసి అంటే ఈమె లెటరు కేసీఆర్ గారు చదవడు, తీసి పక్కన పడేశారు. అలా ఆమె ఏమైతే తిట్లు తిట్టిందో అవన్నీ కూడా ఓపెన్ చేశారు. దీని దెబ్బకి కవిత గారి పరువు పోయింది. అంటే అంతకుముందే అందరూ ఏమనుకునేవాళ్ళంటే కవిత దగ్గరికి వచ్చి కార్యకర్తలు అనుకునేవాళ్ళు, మనం తెలంగాణ జాగృతి కార్యకర్తలు కానీ మరొక టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కానీ కవిత దగ్గరికి వెళ్ళి మనం మన సమస్యలు చెప్పుకుంటే వెంటనే తీరిపోతాయి. ఎందుకంటే కవిత గారు వెంటనే కేసీఆర్ చెప్తుంది, వాళ్ళ నాన్నే కాబట్టి వెంటనే మన కోరికలు తీర్చేస్తారు, మనకి చాలా హెల్ప్ అవుతుంది అనుకునేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే కవిత గారి పరువు పోయింది. కవిత గారికి అసలు కేసీఆర్ గారు అపాయింట్మెంట్ ఇవ్వట్లేదు, కనీసం ఆతతో మాట్లాడే మాట్లాడట్లేదు, అసలు ఫోనే మాట్లాడు, ఆ ఫోన్ ఎత్తడు, బ్లాక్ లిస్ట్లో పెట్టేశాడు. కవిత నెంబర్ బ్లాక్ లిస్ట్లో పెట్టేశాడు కేసీఆర్. ఇంకా ఫోన్
అంటే మీరు అన్నట్టు అలా కాకుండా లిక్కర్ కేసులో ఏదైతే కవిత దొరికిందో అలాంటి అవినీతి పరులను నేను వాళ్ళ దగ్గరికి రానివ్వను అని కూడా అనుకోవచ్చు కదా. కేసీఆర్ నిజాయితీ కూడా అర్థం చేసుకోవచ్చు కదా.
అది అది ఒక కేసే, కానీ చాలా అల్లరి చేస్తుంది కవిత. కవిత చేసిన అల్లరి ఆయన తట్టుకోలేకపోతున్నాడు కేసీఆర్. చిన్నప్పుడంటే రెండు దెబ్బలేస్తాడు, ఇప్పుడు ఆమె పెద్ద అయిందే కదా, ఆమె కవిత గారి కోపం వస్తే కేసీఆర్ని కొట్టినా కొడుతుంది ఆమె, ఆ మాత్రపు అమ్మాయి. సో ఇప్పుడు ఏమవుద్దంటే ఆమె దెబ్బకు తట్టుకోలేకపోతున్నాడు. ఆమె ఏంది ఎంపీ అయింది ఫస్ట్, తర్వాత ఏంటంటే ఓడిపోయినప్పుడు ఆమె ఊరుకోలేదు, ఎమ్మెల్సీ పదవి ఇచ్చిందాక ఊరుకోలేదు. ఆమెకు పదవి లేకపోతే ఆమె ఊరుకోదు. ఆమెకు రాజకీయ ఆకాంక్ష విపరీతంగా ఉంది. ఇప్పుడు ఆమె మీద ఏమో కేసు అయింది, అందులో ప్రూఫ్లు ఉన్నాయి, వంద కోట్లు ఆమె పిఏ మీద పేరు మీద డిపాజిట్ అయినాయి. అది ఆమె చెప్తేనే వేసాము, డిక్లరేషన్ ఇచ్చారు. అది కేజ్రీవాల్ పుణ్యం అని చెప్పేసి కవిత కూడా అరెస్ట్ అయింది, లేకపోతే అవ్వకపోదు. మరి కేసీఆర్ వెళ్ళి మోడీ కాళ్ళు పట్టుకొని, హరీష్ రావు వెళ్ళి మోడీ కాళ్ళు పట్టుకొని, మధ్యలో హరీష్ రావు వెళ్ళి రేవంత్ రెడ్డి కాళ్ళు కూడా పట్టుకున్నాడు విమానంలో. ఇది అందరూ కూడా ఆ సమయం చెప్పడం జరిగింది, బాగా టాక్ కూడా వచ్చింది. మరి పట్టుకోవాలండి తప్పదు. ఇప్పుడు ఏంటంటే అదే ఇప్పుడు కేసీఆర్ అధికారంలో ఉన్నారనుకోండి, ప్రతిపక్షంలో ఉండే వాళ్ళు వెళ్ళి ముఖ్యమంత్రి కాళ్ళు పట్టుకోవాలి, తప్పదు. అది ఎవడు అధికారంలో ఉంటే వాడే రాజు, వాడు ఏమైనా చేయగలడు. అధికారంలో ఉన్న వ్యక్తి మన దేశంలో ఏమైనా చేయగలడు. ఎందుకంటే వాళ్ళ చేతిలో మొత్తం డిపార్ట్మెంట్స్ అని వాళ్ళ చేతిలో ఉంటాయి. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళ చేతిలో, హోమ్ డిపార్ట్మెంట్ వాళ్ళ చేతిలో ఉంటుంది. వాళ్ళు ఏమైనా చేయొచ్చు, అంత పవర్, అధికారం అంటే అదే మరి. అందుకని మరి ఇప్పుడు అధికారం లేరు కదా. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు తలుచుకుంటే ఐదు నిమిషాల్లో కేసీఆర్ గారిని తీసుకెళ్ళి బొక్కలో పెట్టచ్చు, హరీష్ రావు గారిని తీసుకొచ్చి లోపల పెట్టచ్చు, కేటీఆర్ని అరెస్ట్ చేయించవచ్చు, ఈమె కవిత కల్వకుంట్ల కవిత అరెస్ట్ చేయవచ్చు, మొత్తం ఫ్యామిలీ జైలు ఏర్పాటు చేయొచ్చు, సామూహిక జైలులాగా. అది చేయగల సత్తా రేవంత్ రెడ్డికి ఉంది. అంటే ఆ ముఖ్యమంత్రి హోదాకు ఉంది. ఆయన తలుచుకుంటే కేసులు పెట్టి చేయగలడు కూడా. కానీ రాజకీయ కారణాలు కేటీఆర్ గారిని జైలు అంచు దాకా తీసుకొచ్చి అరెస్ట్ దాకా తీసుకొచ్చి ఆయన ఆపేశారు. ఖచ్చితంగా అందరూ అనుకున్నారు ఖచ్చితంగా కూడా కేటీఆర్ అరెస్ట్ అవుతారు. కానీ ఒప్పందం కుదిరింది. ఏంటంటే రేవంత్ రెడ్డి గారి మీద ఒక కేసు ఉంది, ఓటుకు నోటు కేసు, దాన్ని మాఫీ చేయాలి. దాన్ని మాఫీ చేస్తే అంటే వాళ్ళు విత్డ్రా చేసుకోవటమో ఏదో ఒకటి చేయాలి. ఇప్పుడు కేటీఆర్ గారి మీద అరెస్ట్ వాళ్ళు చేయరు. ఈ విధంగా ఒప్పందం కుదిరింది, అందుకని ఆ కేసు ఆగిపోయింది. లేదంటే కేటీఆర్ ఇప్పుడు అరెస్ట్ అయిపోయేవాడు. ఇదంతా ఏంటంటే రాజకీయ నాయకుల మధ్య ఉండేటువంటి పరస్పరమైనటువంటి అంగీకారం. చివరికి వెధవలు ఎవరంటే పబ్లికే.
టోటల్ మీద ఎదవలు ఎవరంటే పబ్లికే. వీళ్ళు ఓట్లేసి గెలిపిస్తుంటారు, రాజకీయ నాయకులు అందరూ ఒకటే. సహజం. రేపు ఎవ- మనం ఎవరు ఎలక్ట్ అయినా ఆ ప్లేస్లో ఎవరు వెళ్ళినా అలానే ఉంటారు, తప్పులేదు, అది తప్పదు కదా, తప్పని పరిస్థితి అది. రాజకీయ నాయకుడు తప్పనిసరిగా తన అధికారాన్ని ఉపయోగించుకుంటాడు, ప్రతిపక్షాన్ని తొక్కేస్తాడు. ఇది ఎక్కడైనా జరిగే విషయమే. అదే పని కేటీఆర్ గారు కూడా చేశారు కదా. కేటీఆర్ గారు కూడా ఎంతోమంది ప్రతిపక్షాలు తొక్కేశారు తొక్కేశారు హీరోయిన్స్తో ఆడుకున్నారు. సమంత గారికి పెద్ద పదవి ఇచ్చాడు. ఏ- ఏంది దాన్ని ఏమంటారు, ఆ?
Brand ambassador brand ambassador.
చేనేత చేనేత బ్రాండ్ అంబాసిడర్గా సమంతకి కేటీఆర్ గారు పదవి ఇచ్చారు. అసలు సమంతకి చేనేతకు సంబంధం ఏంటి? ఆమె ఎప్పుడైనా వణుకుతుందా? అసలు చేనేత అంటే ఏంటో కవితకు తెలుసు, సారీ చేనేత అంటే ఏంటో సమంతకు తెలుసా? ఏం తెలియదు. సమంతకి ఏం తెలుసు అసలు? ఆమె బ్రాండ్ అంబాసిడర్ ఏ విధంగా అయింది? చేశాడు మరి కేటీఆర్. ఆయన ఉద్దేశం కేటీఆర్ గారు సమంత టాలెంట్ని పూర్తిగా ఉపయోగించుకున్నాడు. అది అందరికీ తెలిసిన విషయము. సమంత కూడా తన పర్ఫార్మెన్స్తో, తన యొక్క టాలెంట్తో కేసీఆర్ గారిని ఫుల్ సాటిస్ఫై చేసింది. ఇది అందరికీ తెలిసిన విషయమే. అందరూ ఓపెన్ అయిపోయారు. ఒక కాంగ్రెస్ మినిస్టర్ కూడా సురేఖ గారు కూడా చెప్పడం జరిగింది, కేటీఆర్ గారు ఈ యొక్క సమంత గారి యొక్క టాలెంట్ని పూర్తిగా వినియోగించుకున్నారు, శక్తి సామర్థ్యాలను కూడా చెప్పడం జరిగింది. అలాగే రకుల్ ప్రీత్ సింగ్ రకుల్ ప్రీత్ సింగ్ కూడా తన యొక్క పెద్ద టాలెంట్తో కేటీఆర్ గారిని అసలు మైమర్పించేసింది. మరి సడన్గా రమ రకుల్ ప్రీత్ సింగ్ అంటే హైదరాబాద్లో దాదాపు రెండు కోట్లలో ఫ్లాట్ వచ్చేసింది. ఎలా వచ్చిందంటే గిఫ్ట్ ఇచ్చారంట. ఎవడైనా రెండు కోట్ల ఫ్లాట్ గిఫ్ట్ ఇస్తారా? నాకు చెప్పండి, నాకు కూడా ఎవరైనా వచ్చేవాళ్ళు ఉంటే తీసుకుంటాను. రెండు కోట్ల ఫ్లాట్ ఎవరైనా గిఫ్ట్ ఇస్తాడా? మరి హీరోయిన్కి రెండు కో రెండు కోట్ల రూపాయల ఫ్లాట్ గిఫ్ట్ ఇచ్చారంటే అది అర్థమైపోయింది. వాళ్ళ నాన్న రకుల్ ప్రీత్ సింగ్ వాళ్ళ నాన్న రకుల్ ప్రీత్ సింగ్ అని అమ్మనాబూతులు తిట్టాడంట, పిచ్చ తిట్లు తిట్టాడంట. నీకు సిగ్గు శరం ఉందా? నువ్వు ఇటువంటి బతుకు నీకు అవసరమా? ఇప్పుడు నీకేంది, నీకు డబ్బులు లేవా, నీకేం తక్కువ అయింది అని చెప్తే తప్పదు. మరి అధికారం అధికారంలో ఉన్న రాజకీయ నాయకుడు చెప్తే వినాల్సిందే, రాజకీయ తారలు వినాల్సిందే, ఎవరైనా వినాల్సిందే. మరి తప్పనిసరైన పరిస్థితిలో గిఫ్ట్ తీసుకోవాల్సి వచ్చింది ఆమెకు కూడా. తీసుకుంది, మరి తీసుకుంది, హాయిగా ఫ్లాట్ రిజిస్ట్రేషన్ అయిపోయింది. తర్వాత ఆమె ఇప్పుడు మాయమైపోయింది. ఎందుకంటే ఒక వార్నింగ్ ఇచ్చారు, కేసీఆర్ గారు వార్నింగ్ ఇచ్చారు ఆమెకి, నువ్వు కనుక ఇక్కడ ఉన్నావు అంటే నువ్వు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటావు. ఎందుకంటే కేటీఆర్ గారు గురించి చాలా మంది కంప్లైంట్ చేశారంట, వీళ్ళంతా ఫోన్ ట్రాపింగ్ చేస్తున్నారు, హీరోయిన్ లాగుతున్నారు ఇవన్నీ. ఇంకా కేసీఆర్ గారు భయపడిపోయి ఇదేంద్ర బాబు ఇది కొత్త రకంగా పోతున్నావు అని చెప్పేసి వెంటనే కూడా వాళ్ళందరినీ ఆపిచ్చేసి కొంతకాలం ఈ యొక్క ఫోన్ ట్రాపింగ్కి కేసీఆర్ గారు ఇన్వాల్వ్ అయ్యి కొంత బ్రేక్ ఇచ్చారు. ఇవన్నీ జరిగినాయి అధికారంలో ఉన్నప్పుడు కాబట్టి వాళ్ళకి తెలుసు. ఒక హరీష్ రావుకి తెలుసు అధికారం అంటే ఏందో, ఆ రుచి వాళ్ళకి తెలుసు. ఈ యొక్క పులి గనక రక్తం గనక రుచి మరిగిన పులి అంటారు, రక్తం రుచి మరిగిన పులి ఏమైనా చేస్తుంది, అది మనిషిని వదలదు. కాబట్టి రాజకీయ నాయకుడు కనుక ఒక అధికారం అనే రుచి కనుక చూశాడంటే వాళ్ళు వదలరు రాజకీయాన్ని. అంత టేస్ట్, అంత అధికారం అంటే అంత టేస్ట్ ఉంటుంది.